ఏపీ పెన్షన్ల పంపిణీలో గందరగోళం నెలకొంది. అన్ని జిల్లాల్లో పెన్షన్దారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మండుతున్న ఎండలతో గంటల తరబడి వెయిట్ చేయడంపై తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్ తీసుకునేందుకు ఆధార్ లేదా ఏదైనా గుర్తింపు కార్డు తీసుకురావాలని చెప్పారు అధికారులు. ఉదయం నుంచి అన్ని గ్రామాలు, పట్టణాల్లోని సచివాలయాల దగ్గర బారులు తీరారు పెన్షన్దారులు. ప్రతి నెల 1వ తారీఖున ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చేవారిని ఇప్పుడు 3 రోజులుగా ఇబ్బందులు పడుతున్నామంటున్నారు వృద్ధులు. ఈ నెల 6 వరకు పెన్షన్ల పంపిణీ కొనసాగనుంది. రోజు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు పనిచేయనున్నాయి సచివాలయాలు. ఇక దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యంతో ఉన్న వాళ్లకు, వృద్ధ వితంతువులకు ఇంటి దగ్గరికే వెళ్లి పెన్షన్లు అందించనున్నారు. మిగతా వారికి గ్రామ సచివాలయాల దగ్గర పంపిణీ చేస్తున్నారు. సచివాలయాలకి దూరంగా ఉన్న వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కలెక్టర్లను ఆదేశించింది ప్రభుత్వం. ఏపీలో మొత్తం 66 లక్షల మందికి సామాజిక పెన్షన్లు అందిస్తున్నారు. అయితే వీళ్ళందరికీ పెన్షన్ అందించేందుకు 1,27,177 మంది మాత్రమే సచివాలయ సిబ్బంది ఉన్నారు. వీరిలో కొంతమంది బిఎల్ఓలుగా ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారు. సరిపడా సిబ్బంది లేకపోవడంతో కొంత ఇబ్బందులు తప్పవంటున్నారు అధికారులు. ప్రతి నెల ఇంటి దగ్గరే తీసుకునే పెన్షన్ కోసం ఇప్పుడు రోడ్లపై వెయిట్ చేయాల్సి వస్తోంది అంటున్నారు వృద్ధులు. పలు జిల్లాల్లో సచివాలయాలకు వెళ్లేందుకు ఆటో సదుపాయం కూడా లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాలంటరీ ఉన్నంతకు మాకు ఇబ్బంది లేకుండా మాకు ఇంటికి 5 గంటలకి తెచ్చి ఇచ్చేసేవారు. మా వాళ్ళంటే వాళ్ళే కూకన పెట్టేసి. ఇప్పుడు మాకు ఆ పరిస్థితి లేదు. మాకు ఇప్పుడు మరి ప్రభుత్వం ఏడు చేద్దాం ఏటు మరి మాకు కోకుల వెళ్ళడానికి 5 కిలోమీటర్ల దూరంగా నడాల. ఆ నడినాక మరి ఇప్పుడు బాధపడుతున్నాము.
వాలంటీర్లు ఇచ్చేవారు అప్పుడు 5 అయ్యేసరికి మాకు ఇచ్చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎలక్షన్ వచ్చిన కానుండి వాలంటీర్లకి ఆపేశారు. ఇప్పుడు మేము నడనేము, అక్కడికి వెళ్ళాలి, మాకు ఒక ఆటో లేదు, ఏటీ లేదు, కిలోమీటర్ల దూరం వెళ్ళాలి అక్కడికి సచివాలయం దగ్గరికి. అక్కడికి నడుచుకొని మేము వెళ్ళాలి. ఇప్పుడు మేము ఏటి చెయ్యాలి? అప్పుడు మా ఇంటి దగ్గరికి మా వాళ్ళని తెచ్చి ఇచ్చేవాడు. ఇప్పుడు మేము నడలేకపోతున్నాము, మేము అక్కడికి నడుచుకొని రమ్మంటున్నారు. మేము ఏటి నడుస్తాము?
ఇంటింటికి వచ్చి ఇస్తారు తెల్లారి గట్ట మాకు. ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. మరి నెల ఏంటి మా పరిస్థితులు? ఏం చేయాలండి? మంచినీళ్ళు లేవు, ఎండగా ఉంది, రోడ్డు వెంబడి కూర్చున్నాం.
మళ్ళీ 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 తెచ్చి మాకు పొద్దున్నే 6:00కల్లా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు మట్టుకి రాలేకపోతున్నాం. ఇక్కడికి నడిచి రావాలంటే నడవలేకపోతున్నాం, ఆయాసం వస్తుంది అయ్యా. మరి మళ్ళీ తీసుకొచ్చి మరి అట్ట ఇచ్చేటట్టు చేయండి అయ్యా.
పొద్దున వచ్చి ముసలోళ్ళు దడదడలాడుతున్నారు ఇక్కడ కూర్చొని, ఇంకా రాలేదు. మా పరిస్థితి ఏంటండి? మేము ఇంత ఇబ్బందులు పడిపోతున్నాం ఈ రోడ్ల మీద కూర్చొని. ఇప్పుడు ఎవరు మా యథా తీసుకున్న వాళ్ళు లేరు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు లేరు. ఒంట్లో బాగా కొంతమంది, నడవలేని వాళ్ళు కొంతమంది. మీరు వచ్చి మాకు పరిష్కారం చేయండి, మరి ఇవ్వండి. మాకు ఒంట్లో బాగోలేదు, ఆ డబ్బులు తీసుకొని పోయి హాస్పిటల్ ఉంచుకోవాలి.